మీరందరూ కూడా గమనించాలి. ఈవేళ ఆయన ఇంట్రెస్ట్ కొలిది తన ఓన్ వ్యయంతో వేళ మ్యాట్లు వేయడం జరిగింది. మనందరం కూడా ఎంజాయ్ చేసి ప్రతిరోజు ఇక్కడ క్రీడలు ఆడుకుంటున్నాం. తనకి ఇక్కడ ఏలని ఏం లేదే, ఇది మనది స్టేడియం అని చెప్పేసి ఫస్ట్ వ్యక్తిగా భావించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మల్లాడి కృష్ణారావు గారిని చెప్పాలి. స్టేడియం కట్టినప్పుడు ప్రతిరోజు కూడా ఇల్లు కట్టుకొని చూసుకోవడం లేదు, కానీ ఈ స్టేడియం కట్టినప్పుడు ఎంతవరకు వచ్చింది, ఎలా కట్టారు, దీని అబ్జర్వేషన్. పాండిచేరి నుంచి కారులో వచ్చిన రోజులు కూడా స్ట్రైన్ అయిపోతాం. డైరెక్ట్గా స్టేడియంకి రావడం, స్టేడియం ఎంతవరకు అయింది, కానీ ఇల్లు కట్టినప్పుడు కూడా అలా చూసుకుని ఉండడు ఆయన. ఆ విధమైన ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనకు కూడా అదే విధమైన ఇంట్రెస్ట్తో కాపాడుకోవాలి. ఇటు మ్యాట్లు కూడా చక్కగా ఉపయోగించుకోవాలి. 7,50,000 అయింది 4-3 మ్యాట్లు కూడా తక్కువగానే అవ్వలేదు. వేళ తన ఓన్ మనీతో వేళ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే మనందరం కూడా చక్కగా ఉపయోగించుకోవాలి, క్రీడల్లో ఉండాలి, క్రీడలు ఆడుకోవాలి, కాళ్ళు అది భద్రంగా ఉండాలంటే ఇటువంటి మ్యాట్లు కావాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనవి. నన్ను ఈవేళ మనకి ఏదైనా కృతజ్ఞత ఉండాలి మనిషికి. ఈవేళ ఏదైనా మనం ఒకరు చేశారంటే ఆ కృతజ్ఞత మీరు అందరూ కూడా చూపించాలని చెప్పేసి రాబోయే కాలంలో ప్రతి వాళ్ళు కూడా చక్కగా ఇటువంటి టోర్నమెంట్ చేయాలి. మరి నెక్స్ట్ ఎవరు చేస్తారో ఏంటో కానీ సెకండ్ తర్వాత థర్డ్ అనుకుంటున్నాను, ఆల్రెడీ చేస్తున్నారు. దీన్ని వ్యయ ప్రయాసాలు కాకుండా మీరు లైట్గా తీసుకుని చేస్తూ టోర్నమెంట్ చేయాలని చెప్పేసి నాకు మీ అవకాశం ఇచ్చిన ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ఆ పుస్తకం రిలీజ్, అలాగే ఒక ఏవీ రిలీజ్, అలాగే అక్కడ అతనికి ఎందుకు విగ్రహం పెట్టాలి అని అంటే ఒక స్నేహితుడు స్నేహితుడు కూడా ఒక గుడి కడతాడన్నది చూపించారు. ఇవాళ వైఎస్ఆర్ చేస్తే మనకు వచ్చేది ఏంటి? వైఎస్ఆర్ ఏమైనా వచ్చి మనకు చేస్తాడా? ఇచ్చాడు, ద్రాక్షారం బోర్డు ఇచ్చాడు, 19 క్యూసిక్స్ నుంచి 30 క్యూసిక్స్కి వాటర్ పెంచేలాగా చేశాడు, డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ ఇచ్చాడు. ఇవన్నీ అతను చేసిన పనులు అనేకమైన పనులు ఉన్నాయి. ఈ ఊరికి ఎవరన్నా ఉపయోగపడ్డారు ఆంధ్ర వాళ్ళు అంటే ఫస్ట్ పర్సన్ వైఎస్ఆర్, సెకండ్ అయితే జిఎఫ్సి బాలయోగి. వీళ్ళిద్దరు మాత్రమే. ఈ విగ్రహాల మీద ఉండడానికి కారణం చాలా మంది వేరే వేరే వాళ్ళు పెట్టాలని రోశయ్య గారు నాకు బాగా గుర్తు. ప్రయాణంలో రోశయ్య గారి విగ్రహం పెట్టవచ్చు కదా, అతని రోల్ లేదు. యాన ఆంధ్రప్రదేశ్ ఉండొచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండొచ్చు, యానానికి రోల్ లేదు. ఎన్టీ రామారావు గారు జాతీయలో తెలుగులో ఇది.
బాబు గారి పేరు మీద కృష్ణారావుకి తీసుకుంటున్నాం. మా వారు తీసుకుంటే ఆ రెండు కప్పులు మీ ముగ్గురు ఎలా తీసుకుంటే తీసుకెళ్తారు. మీ ముగ్గురు మధ్యలో ఎర్ర cup.
ఒక గేమ్ నేను కొట్టేయడం వల్ల రెండో గేమ్ ఈజీ కొట్టేదాన్ని.
Group B runners goes to Srinu and Ramakrishna. Please welcome runners. Srinu and Ramakrishna. Winners goes to Murali and Ashok.
Murali and Ashok.
Murali and Ashok, group B winners.
Group B winners Murali and Ashok. Murali గారు కొట్టారు విన్నర్స్.
Group A runners Chinni and his partner Pavan.
DT గారు.
DT గారు, డిటి గారు అండి, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ అదే అంబాజీపేటలో అండి, అంబాజీపేటలో ఎంఆర్ఓ గారు చేస్తున్నారు. And winners goes to Yesuraju and his partner Chakravarthy. మరి ఈ టోర్నమెంట్లో మరి అతి ముఖ్యమైన పిల్లలు కూడా ఆడటం జరిగింది.
రన్నర్ అండి.
Second place.